Hi friends, welcome back to MS cooking vlogs. ఈరోజు అయితే మన కుకింగ్లో అప్పటికప్పుడు చేసుకునే టమోటా పచ్చడి ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. ముందైతే టమోటాలని మంచివి, దూరవి, పుచ్చులు లేకుండా, కుళ్ళిపోకుండా, మెత్తబడిపోకుండా ఉంటాయి కదా, అలాంటి టమోటాలను తీసుకోండి. వీటిని బాగా కడిగేసుకోవాలి. మీకు ఎంత క్వాంటిటీలో కావాలో అన్ని టమోటాలు తీసుకోండి. వీటిని బాగా కడిగేసి తర్వాత ఒక క్లాత్ తీసుకొని తుడిచేసుకోండి. ఇలా తుడిచేసిన వాటిని టమోటాకాయని 4 భాగాలుగా కట్ చేసి ఒక బాండీలో వేసుకోండి. తర్వాత స్టవ్ వెలిగించేసి బాండీ పెట్టేసుకొని ఈ టమోటాలను వేసేసి దాంట్లో కొంచెం ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేసేసుకున్నాక దీనిలోకి కొంచెం కల్లుప్పు తీసుకోండి. ఉప్పు వేస్తే కొంచెం టమోటాలు త్వరగా మగ్గిపోతాయి. ఇప్పుడు దీనిని మూత ఒకసారి కలిపేసి మూత పెట్టేసుకొని మగ్గనివ్వాలి. తర్వాత మూత తీసేసి మళ్ళా కలిపేసుకుంటూ టమోటాలు మగ్గేంత వరకు కలిపేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు తీసుకోండి. తర్వాత దీనిని కూడా కలిపేసుకుందాం. తర్వాత మూత పెట్టేసి కొంచెంసేపు మగ్గనిద్దాం. టమోటాలు కొంచెం మగ్గిపోయాయి కదా, ఇప్పుడు దీంట్లోకి కొంచెం నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుందాం. చింతపండుని కలిపేయొద్దండి, అలాగే కొంచెం సేపు మూత పెట్టేయండి, మగ్గుతుంది. తర్వాత మూత తీసేసి ఒకసారి కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకున్నాక కొంచెం టమోటాలు మగ్గాక మగ్గిన దాన్ని దించేసి చల్లారబెట్టుకుందాం. ఇప్పుడు కొంచెం చల్లారాక మిక్సీ గిన్నె తీసుకొని ఈ టమోటాలు చింతపండుని మిక్సీ గిన్నెలో వేసేసుకుందాం. ఎండబెట్టడం ఊరబెట్టడం ఇలా కాకుండా ఇన్స్టెంట్గా ఇలా చేసుకోండి. ఆ టమోటా పచ్చడికి టేస్ట్ ఏం తీసిపోదు, చాలా బాగుంటుందండి. ఒక వారం పాటు నిల్వ ఉంటుంది. తర్వాత దీనిలోకి కారం తీసుకోండి. ఇందాక టమోటాలతో ఉప్పు వేసాను కాబట్టి నేను, మీరు కావాలంటే వేసుకోండి. ఇప్పుడు ఇలా పచ్చడి గ్రైండ్ చేసుకున్నాక ఒక బాండీ తీసుకొని దాంట్లోకి ఆయిల్ వేసేసుకోవాలి. టమోటా పోపు కోసం ఆయిల్ హీట్ అయ్యాక దీంట్లోకి పోపు దినుసులు, ఎండుమిర్చి తీసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. తర్వాత దీనిలోకి తెల్లగడ్డలు బాగా దంచేసి తీసుకోండి. కావాలంటే మీరు పచ్చట్లో కూడా తీసుకోవచ్చు. మాకు ఫ్లేవర్ మేము తక్కువ తింటాం కాబట్టి కొంచెం తీసుకున్నాను. మీరు కావాలంటే పచ్చట్లో కూడా వేసేసుకోండి.
పచ్చట్లో వేసుకున్న చాలా టేస్ట్ ఉంటుంది. ఇవి కొంచెం వేగాక కరివేపాకు తీసుకోండి. కరివేపాకు వేగాక ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడిని దాంట్లో వేసేసుకుందాం. తర్వాత దీనిని బాగా కలిపేసుకోవాలి. తర్వాత ఇలాగా బాగా మూత పెట్టేసుకొని బాగా మగ్గాలి. మగ్గిందాక దీంట్లో నుంచి ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు బాగా మగ్గనిద్దాం. తర్వాత సాల్ట్ చూసుకొని మీకు సరిపోయినంత సాల్ట్ తీసుకోండి. నాకు సరిపోలేదని నేను కొంచెం వేసాను. ఇప్పుడు ఇలా ఆయిల్ రిలీజ్ అయింది కదా, ఇలా ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు ఉంచుకుంటే సరిపోతుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. చాలా చాలా టేస్ట్ ఉంటుంది, ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి.